సమాజంలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో వెనుకబడిన రెల్లీలకు ఎమ్మెల్సీ కేటాయించాలని రెల్లి సంఘం నాయకులు శ్రీనివాస్ నిమ్మకాయల డిమాండ్ చేశారు. శనివారం విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఒక్కరోజు దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం రెల్లి కులస్తుల పెండింగ్ సమస్యలను గుర్తించి వారికి సకాలంలో రాజకీయాల్లో అవకాశాలు కల్పించాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా జనాభా ప్రతిపదికన ఉన్న తమకు రాజ్యాంగ పదవుల కేటాయింపుల్లో తీవ్ర అన్యాయం జరుగుతుందని తక్షణమే తమ కులానికి తగిన న్యాయం చేయాలని కోరారు. ఈ దీక్ష కార్యక్రమంలో రెల్లి కుల సంఘం నాయకులు చెన్నా తిరుమలరావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
రెల్లీలకు రాజకీయ రెల్లీలకు రాజకీయ ప్రాధాన్యత, హక్కులను, రెల్లీల హక్కులను, రెల్లీల హక్కులను. నా పేరు శ్రీనివాస్ నిమ్మకాయల, రెల్లి నాయకులము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెల్లి కులస్తులు ఇరవై ఐదు లక్షలు పైచీలుకుండగా రాజకీయ ప్రాధాన్యత ఇవ్వకుండా ఈ ప్రభుత్వం మామూలు మా కులస్తులను వివక్షతో చూస్తూ రాజకీయ ప్రాధాన్యత కల్పించకుండా ఇంతవరకు విచక్షణ భావనతో చూసి ఉన్నది. కాబట్టి రెల్లి రెల్లీలకు రెల్లి కులస్తులకు రాజకీయ ప్రాధాన్యత కావాలని ఈరోజు రిలే నిరాహార దీక్షను కొనసాగిస్తూ ఉన్నాము. మాలో ఎవరికిచ్చినా పర్వాలేదు, కానీ రాజకీయ ప్రాధాన్యత ఇచ్చి మమ్మల్ని డెవలప్ చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఉన్నాము. మాకు రెల్లీలకు డెవలప్ చేసుకోవడానికి రెల్లి కులస్తులు ఆ అణగారిన ప్రజలుగా గుర్తిస్తూ ఉంది. విద్యా ఉద్యోగంలో వెనుకబాటుత వెనుకబాటుతనంలో ఉన్నటువంటి రెల్లి కులస్తులను ప్రభుత్వం గుర్తించి తక్షణమే ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే టికెట్లను విప్పించి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటూ ఉన్నాం.
నేను చందా తిరుమలరావు, రెల్లికుల ప్రతినిధిని. స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదేళ్ళు గడుస్తున్నప్పటికీ రెల్లీలను మాత్రం అంటరానితనంగానే చూస్తున్నారు అన్ని రాజకీయ పార్టీలు. ఇప్పటి వరకు కూడా మా రెల్లి కులం పారిశుద్ధ్య వృత్తిని నమ్ముకున్నాయి, పండ్ల వ్యాపారం చేసుకుంటున్నారు, ఇన్ని రకాలుగా వాళ్ళు జీవిస్తున్నారు. వారి యొక్క సేవలని అందుకుంటున్నాయే కాబట్టి కానీ ప్రభుత్వాలు రెల్లీల అభ్యున్నతికి ఎటువంటి సపోర్ట్ చేయట్లేదు.
అన్ని కులాలు కూడా కడుపు నిండినటువంటి ప్రతినిధులే మళ్ళీ నాకు ఆకలి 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 అనుకుంటున్నారు. ఈ కా వీళ్ళు పూర్తిగా ఏమీ లేనటువంటి ఆకలితో ఉన్నటువంటి మా పరిస్థితి ఏమిటనేది ఇప్పటికీ కూడా మాకు అర్థం కావట్లేదు. మా కులంలో వెనకబాటుతనాన్ని గుర్తించి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాబోయే ఎన్నికల్లో రెండు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలి, మాకు ఎమ్మెల్సీ కేటాయించాలి తక్షణమే. ఈ ఎమ్మెల్సీ కూడా గవర్నమెంట్ సీఎం సీఎం గవర్న గవర్నర్ హోదా కోటాలో ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఏ రాజకీయ పార్టీ అయితే మమ్మల్ని గుర్తించి మాకు అవకాశాలు రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తుందో రాబోయే ఎన్నికల్లో ఆ పార్టీకి మేము మద్దతు ఇస్తాం. అవి కూడా చేయని పక్షంలో అన్ని రాజకీయ పార్టీలకు కూడా మా రెల్లీలు తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. దాదాపు ఇరవై లక్షల మంది ఉన్నాం మా రెల్లీలో, ఇరవై లక్షల మంది ఉన్నాం. అయితే ఇప్పుడు మొన్న ఉన్నటువంటి ప్రభుత్వాల్లో రెల్లి కార్పొరేషన్, మాది కార్పొరేషన్, ఆ కార్పొరేషన్, ఈ కార్పొరేషన్ పెట్టి అన్ని జాతులని బాగానే తీసుకొచ్చింది. కానీ ఎస్సీలో ఉన్నటువంటి మాల మాదిగ కార్పొరేషన్లకు మాత్రమే డైరెక్టర్లు నియమించలేదు. ఈ బీసీలుగా ఓసీలుగా ఉన్నటువంటి ఎన్నెన్ని కార్పొరేషన్స్ అయ్యిందో యాభై ఆరు బీసీ ఉపకులాలని ప్రారంభ తీసింది ఈ మొన్నటి ప్రభుత్వం. అందరికీ డైరెక్టర్లు ఉన్నారు, మా మూడు కులాలకి లేవు. ముఖ్యంగా మారెల్లి కులానికి మాత్రం పూర్తిగా అన్ని కులాలు కూడా అంటరానితనంగా చూస్తాం, అన్ని పార్టీలు కూడా ఈ విధంగా చూస్తాయని చెప్పి ఈ సందర్భం మేము తెలియజేసుకుంటాం.
నా పేరు ఎస్ కళ్యాణమునండి. నేను రిటైర్డ్ రిటైర్మెంట్ రిటైర్డ్ అయ్యాను రీసెంట్గా ఫారెస్ట్ ఆఫీసర్గా. అయితే ఎస్సీ అనగానే మాలా మాదిగ అండి, రెల్లీలకి ఎవ్వరు గుర్తింపించట్లేదు. అయితే మాకు రాజకీయంగానీ ఆర్థికంగానీ సామాజికంగా మాకు ఎక్కడా న్యాయం జరగట్లేదు. మేము ఈరోజు ఏంటంటే మా యొక్క నీదా మా యొక్క కోరిక ఏంటంటే మాలో మా జాతికి మా జాతికి ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్సీగా రాజకీయంగా మాకు గుర్తించమని అడుగుతున్నాం. ఎందుకంటే ఆ విధంగా మే మేము కొద్దిగా అభివృద్ధి చెందుతామన్న ఆ ఉద్దేశంతో ఈ ఈరోజు ఒక్కరోజు నిరా నిరాహార దీక్ష మొదలుపెట్టాము. మేము ఈసారి కానీ మాకు గుర్తించకపోతే మేము ఈసారి ప్రతి ఎలక్షన్లో కూడా మేము బాయ్కాట్ చేస్తామండి. మేమే ప్రతి మాకు ప్రతి ఎలక్షన్లో కూడా మేము బాయ్కాట్ చేస్తాం, ఓటింగ్ ఉపయోగించుకోమండి. ఎందుకంటే మాకు రాజకీయంగా ఆర్థికంగా మాకు అభివృద్ధి చేయాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాము. ఇప్పటికే మాకు ఎటువంటి న్యాయం ఏ గవర్నమెంట్ మాకు చూడలేదు సార్. కనీసం ఈ విధంగా మాకు రాజకీయంగా గుర్తించాలని మేము కోరుకుంటున్నాం. జై భీమ్ సార్.